nellore జిల్లా కలువాయి మండలం కుల్లూరులో వరలక్ష్మీ వ్రతం సందర్భంగా మహాలక్ష్మి అమ్మవారి గుడిలో సామూహిక కుంకుమార్చన పూజలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా గ్రామంలోని మహిళా భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని కుంకుమ పూజ చేశారు. ఈ కార్యక్రమానికి ఉభయకర్తలు Darshi Vinay, సుజిన దేవిరెడ్డి నరసింహారెడ్డి, హైమావతి దంపతులు వారిని శాలువాతో సత్కరించారు. అనంతరం అమ్మవారికి అన్నదానం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మండలంలోని అన్ని గ్రామాల నుంచి మహిళలు భారీగా పాల్గొన్నారు.
ఆ ముగ్గేసుకొని అందులో మధ్యలో తమలపాకు పెట్టి మీకు ఇచ్చినటువంటి ప్రతిమను పెట్టుకొని ప్రతిమకు తాంబూలం పెట్టుకొని చాలు. తమలపాకు పెట్టుకొని దానిపైన మీకు ఇచ్చినటువంటి ప్రతిమను ఉంచుకోండి. సదా మమ గుర్తు పెట్టుకోండమ్మా. అలాగే వివాహమైనటువంటి స్త్రీమూర్తులు త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష జనార్దనః. మహాలక్ష్మీ దేవతాభ్యో నమః. ఆత్మ ప్రదక్షిణ.